Hi friends, welcome to my channel. మనం ఈరోజు చేసుకోబోయే రెసిపీ టంకర పప్పు. టంకర్లు అంటే చాలామందికి ఐడియా ఉండకపోవచ్చు. ఆమ్చూర్ అంటే తెలిసిపోద్ది. ఆమ్చూర్ అంటే మామిడికాయలని సమ్మర్లో మనం మామిడికాయలని కట్ చేసి పెట్టుకొని ఎండ పెట్టుకొని వాడుకోవడం, ఇప్పుడు వాడుకోవడానికి టంకర పప్పు, టంకర్లు అంటారు వీటిని. వీటిని కొంచెం ముందుగా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్నాను. కొంచెం ముందు నానబెట్టుకొని పప్పు చేసుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు ఎల్లిపాయలు, పప్పు ఉంటే ఉడకబెట్టిన పప్పు చాలు. పప్పు తాలింపు వేసుకుందామండి. ఆయిల్ వేసుకొని నూనె వేడయ్యాక ఆవాలు, కొంచెం వేడాక జీలకర్ర, వెల్లుల్లి, అలాగే నానబెట్టుకున్న ఆమ్చూర్ టంకర్లు ఆయిల్లో వేగాలండి కొంచెం. పసుపు వేయాలి. అలాగే కారం, సాల్ట్, ఇలా కొంచెం కలుపుకున్నాక టంకర్లు నానబెట్టుకున్న వాటర్ పోసేసానండి. ఇలా ఉడకబెట్టుకున్న పప్పును ఇందులో వేయాలి, ఇందులో పోయాలి. పప్పు పోసాం కదండి. టంకర్లు కొంచెం ఉడికే వరకు పప్పును మరిగించుకుందాం. పప్పు మరుగుతుంది కదండి. పప్పు మరిగేటప్పుడు 1-2 సార్లు కలుపుకోవాలి. టంకర్లు ఉడికినాయా లేవో చూసుకొని ఉడికాక స్టవ్ ఆఫ్ చేయాలి. టంకర్లు చూద్దామండి మనం. కొంచెం టైం పడుతుందండి, అంతవరకు ఉడకాలి. పప్పు ఇలా ఉడకాలండి. ఉడికాక మనం ఒకసారి టంకరను చూసుకుందాం. చూడండి, ఇలా ఇదిగోండి, ఇలా అయింది టంకర, ఉడికిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కమ్మకమ్మనైన పుల్ల పుల్లనైన టంకర పప్పు రెడీ.